పిల్లలతో డైలీ మాట్లాడే మాటలు థర్టీ డేస్ ఛాలెంజ్లో డే ఫోర్లో కొన్ని పదాలు నేర్చుకుందాం అన్నం కింద పడేయకు డోంట్ స్పిల్ ద ఫుడ్ అన్నం కింద పడేయకు డోంట్ స్పిల్ ద ఫుడ్ స్కూల్ బస్ వచ్చే టైం అయింది ఇట్స్ టైం ఫర్ యువర్ స్కూల్ బస్ టు కమ్ మంచంలో నుండి లే గెటప్ ఫ్రమ్ ది బెడ్ మంచంలో నుండి లే గెటప్ ఫ్రమ్ ది బెడ్ టిఫిన్ తిను హ్యావ్ యూర్ బ్రేక్ఫాస్ట్ ఈట్ బ్రేక్ఫాస్ట్ తినే ముందు చేతులు కడుక్కో వాష్ యువర్ హ్యాండ్స్ బిఫోర్ ఈటింగ్ తినే ముందు చేతులు కడుక్కో వాష్ యువర్ హ్యాండ్స్ బిఫోర్ ఈటింగ్ టీచర్స్ చెప్పేది జాగ్రత్తగా విను పే అటెన్షన్ టు యువర్ టీచర్స్ రోడ్డు మీద జాగ్రత్తగా నడువు వాక్ కేర్ఫుల్లీ ఆన్ ది రోడ్ రోడ్డు మీద జాగ్రత్తగా నడువు వాక్ కేర్ఫుల్లీ ఆన్ ది రోడ్ తల దువ్వుకో కోంబ్ యువర్ హెయిర్ తల దువ్వుకో కోంబ్ యువర్ హెయిర్ షూస్ వేసుకో పుట్ ఆన్ ది షూస్ షూస్ వేసుకో పుట్ ఆన్ ది షూస్ జుట్టు సరిగ్గా తుడుచుకో తడిగా ఉండనువ్వుకు వైప్ యువర్ హెయిర్ వెల్ లెట్ ఇట్ నాట్ బి డ్యాంప్ యూనిఫామ్ వేసుకో వేర్ యువర్ యూనిఫామ్ యూనిఫామ్ వేసుకో వేర్ యువర్ యూనిఫామ్ తినేటప్పుడు టీవీ చూడకు డోంట్ వాచ్ టీవీ వేల్ ఈటింగ్ తినేటప్పుడు టీవీ చూడకు డోంట్ వాచ్ టీవీ వేల్ ఈటింగ్ హోంవర్క్ చేసావా హ్యావ్ యు డన్ యువర్ హోంవర్క్ హోంవర్క్ చేసావా హ్యావ్ యు డన్ యువర్ హోంవర్క్ నువ్వు జారి పడతావు యు విల్ స్లిప్ డౌన్ నువ్వు జారి పడతావు యు విల్ స్లిప్ డౌన్ బాత్రూంలో జాగ్రత్తగా నడువు వాక్ కేర్ఫుల్లీ ఇన్ ద బాత్రూమ్ బాత్రూంలో జాగ్రత్తగా నడువు వాక్ కేర్ఫుల్లీ ఇన్ ద బాత్రూమ్ నీళ్లలో ఆడకు డోంట్ ప్లే ఇన్ ద వాటర్ నీళ్లలో ఆడకు డోంట్ ప్లే ఇన్ ద వాటర్ నీకు ఈరోజు స్కూల్ ఉంది యూ హ్యావ్ ఏ స్కూల్ టుడే నీకు ఈరోజు స్కూల్ ఉంది యూ హ్యావ్ ఏ స్కూల్ టుడే త్వరగా స్నానం చెయ్యి టేక్ యువర్ బాత్ త్వరగా స్నానం చెయ్యి టేక్ యువర్ బాత్